పల్లీలు అటుకులతో అయితే ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తున్నానండి. వీటి రుచి చూసారంటే మరీ మరీ కావాలంటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి వాటర్ అయితే వేసుకొని ఒక 2 సార్లు బాగా కడిగేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం వాటర్ అన్ని వంపేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. హాఫ్ కప్ వాటర్ అయితే చాలండి మనకు. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని ఇందులోకి హాఫ్ కప్పు పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇవి బాగా ఫ్రై అవ్వాలి మనకు. ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇంకా చూడండి, ఇలా పల్లీలు అయితే ఇలా ఫ్రై అయిపోవాలి మనకు. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే టమాటో ముక్కలు అయితే వేసుకోవాలండి. ఒకటైతే కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ టమాటాలు మనకు సాఫ్ట్గా ఉడకాలి. ఇంకా చూడండి, మనకు స్కిన్ సపరేట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. టమాటాలు అయితే మనకు ఉడికిపోయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాం. చట్నీకి కూడా పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి మనకు. ఇంకా వీటిని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి వేయించుకున్న పల్లీలు అయితే వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి మిర్చి, టమోటా కూడా వేసుకోవాలి. ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్టు. నేను ఇక్కడ చింతపండు అయితే వాడడం లేదండి చట్నీలోకి అయితే, మీరు కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే చట్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ చట్నీలోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఈ పోపును కూడా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. మనకు ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక ఇంచు అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక 4 మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇంకా చల్లారిన పల్లీలు అయితే ఇదే జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇంకా ఈ బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇలా కచ్చపచ్చగా ఉండాలి, స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదు మనం. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి మిర్చి అలాగే బుడ్డలు అన్నీ ఇంకా ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక 3 స్పూన్ల దాకా పెరుగు కూడా వేసుకోవాలండి. ఇంకా అటుకులు ముందుగానైతే ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకున్నాం కదండి. ఇంకా అటుకులు కూడా ఇక్కడ బాగా మెత్తగా నానిపోయినాయండి. ఈ అటుకులు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి. అన్నీ ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే మనకు ఉల్లిపాయలో వాటర్ శాతం అయితే ఉంటుంది కదా, ఇంకా మనకు పిండి అనేది బాగా కలిసిపోతుంది. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు బియ్యం పిండి అయితే తీసుకోవాలండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతోనే మెజర్మెంట్ అయితే తీసుకోవాలి మొత్తం. ఇంకా ఈ బియ్యం పిండి కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇందులోకి కొంచెం వాటర్ అయితే పడుతుందండి. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఒకటేసారి వాటర్ అయితే వేయకూడదు, మనకు తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే తడిపేసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే వేసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పట్టిందండి నాకు ఇక్కడ. ఇంకా ఈ సైజ్ అయితే తీసుకున్నానండి పిండిని అయితే. ఇంకా ఇలా ఒక చేతిలో అయితే పెట్టేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకొని ఇంకా ఇలా ఓల అయితే పెట్టేసుకోవాలండి. మనకు vada షేప్ అయితే వస్తుంది. ఇంకా ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా రౌండ్గా చేసేసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ పల్చాగా ఉండకూడదు, ఎక్కువ మందం ఉండకూడదండి. ఇంకా ఇలా ఓల అయితే పెట్టేసుకోవాలి.
ఇంకా అన్నీ ఇలా రెడీ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా రెడీ చేసుకున్న వడలను అయితే ఇందులోకి అయితే ఒక్కొక్కటి వేసుకోవాలి. మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాతే ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకోవాలండి. ఇంకా ఒక్కొక్కటి నిదానంగా తిప్పేసుకోవాలండి. ఇంకా ఒక సైడ్ బాగా కాలిన తర్వాతనే టర్న్ చేసుకోవాలి. ఇంకా మనం అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచి కలర్ అయితే వచ్చినాయండి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి మనకు. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వడలైతే. మనకు కళాయికి ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా అన్నీ ఇలా తిప్పుకుంటూ మనం రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇంకా వీటిని కూడా ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీలు అటుకులతో అయితే వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ వడలు అయితే ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఈ వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం తినేటప్పుడు పల్లీలు అక్కడక్కడ నోటికి తగులుతూ పంటికి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చట్నీ కూడా సర్వ్ చేసుకున్నానండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి సౌండ్ వస్తుంది మీకు. చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయండి ఈ వడలు అయితే మనకు. అలాగే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తాయండి వడలైతే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.